నిజామాబాద్ జిల్లాలోని బీజేపీ నేతలు కలెక్టర్ను కలిశారు. ఈ వర్షాకాలంలో ఆశించిన స్థాయిలో వర్షాలు పడకపోవడంతో రైతులు తీవ్ర ఇబ్బందులు పడుతున్నట్లు తెలిపారు. వేసిన బోర్లు నీళ్లు లేకపోవడం, చేతికొచ్చిన పంటలు ఎండిపోవడంతో రైతన్నలు ఆందోళన చెందుతున్నట్లు వారు అన్నారు. సింగూరు జలాలను వదలాలని, ఎండిపోతున్న పంటలను కాపాడాలని కలెక్టర్ను వేడుకున్నారు. బీజేపీ జిల్లా అధ్యక్షులు దినేష్ ఆధ్వర్యంలో కలెక్టర్కు వినతిపత్రం అందించారు.
పదిహేను వేల నుంచి ఇరవై వేల మంది గుత్ప వరకు ఇరవై వేల ఎకరాలలో నాట్లేసిర్రు, నారు పోసుకున్నారు. వేసిన నాట్లేమో ఎండికపోతున్నాయి, పోసిన నారేమో ముదిరిపోతుంది, సుక్క నీళ్లు లేవు. అలీసాగర్ పంపులో ఏం చేసినా కానీ ఇది చేస్తారు, బాబ్లీ గేట్లు ఎత్తిర్రు, అదేమైనా చేస్తారు అనుకుంటే అది లేదు. పోనీ సింగూరు మన బ్యాలెన్స్ రిజర్వ్ వాయులు సింగూరు నిజాం సాగర్ లో ఆరు టీఎంసీలు ఉన్నాయి, సింగూరులో పదమూడు టీఎంసీలు ఉన్నాయి. అందులో నుంచి ఒక నాలుగైదు టీఎంసీలు తెచ్చి ఈ పంటను కాపాడతారేమో అని చెప్తే అటేమో కామారెడ్డి జిల్లాలో నీళ్లు ఇచ్చుకున్నారు. మరి ఈ జిల్లాకు వచ్చిన బాధ ఏంది, ఈ జిల్లాకు వచ్చిన ఇదేముంది? ఇవాళ అదే ఉద్దేశంతో మేము భారతీయ జనతా పార్టీ జిల్లా డెలిగేషన్ గౌరవ కలెక్టర్ గారికి ఎప్పుడు ఇస్తారు నీళ్లు, రైతును ఎప్పుడు కాపాడతారు, ఏ రకంగా పంటను కాపాడే ప్రణాళిక ఉంది, అసలు ఇంతవరకు ఈ జిల్లాలో ఎంత పంట వేయబోతున్నారు, గుట్టలల్లా పుట్టలల్లా బోర్ల కింద బాధ చెర్ల కింద ఉన్న పరిస్థితి ఏంది, మరి మీ చేతిలో ఉన్న కెనాలు మీరు ఏం చేస్తున్నారు? రైతు ఒక దిక్కు పంట ఎండుకపోతుందిరా బాబు, వేసిన నాట్లు ఎండుకపోతున్నాయి, ఏం చెయ్యాలని తాపత్రయపడుతుంటే, వేసిన నారు ముదిరిపోతుందని తాపత్రయపడుతుంటే కాంగ్రెస్ వాళ్ళు టీఆర్ఎస్ వాళ్ళు కొట్లాడుకునేందుకే టైం సరిపోతలేనట్టు కనబడుతుంది. ఇవాళ ఈ జిల్లా ఫ్యాక్షన్ జిల్లా కాదు, కానీ ఈ జిల్లాల పరిస్థితి చూస్తుంటే అదే ఉంది. నేను ఇవాళ డిమాండ్ చేస్తున్నాను కాంగ్రెస్ పార్టీని, టీఆర్ఎస్ పార్టీని, మీరు కొట్లాడుకోర్రి, మీరు సంపుకోర్రి, ఈ జిల్లా ప్రజలకు ఏమీ ఇది లేదు, ఫస్ట్ సాగునీరు ఇయ్యుర్రి.